ఫైబర్ నెట్ కేసుకు సంబంధించి చంద్రబాబు నాయుడు గారి మీద కేసు మూసివేత. దీని పరిణామ క్రమం చూస్తే ఇందులో కూడా మనం గతంలో చెప్పిన వీడియోల్లో మనం కొన్ని విషయాల గురించి చెప్పాం. అరే బాబు, అసలు ఫైబర్ నెట్ అనేది ఏం కొత్తగా పెట్టింది కాదు, ఇది భారత్ నెట్ ప్రోగ్రాంలో భాగంగా ఫైబర్ నెట్ అనేది ఆంధ్రప్రదేశ్లో, నాకు తెలిసి ఇతర స్టేట్లో కూడా చేశారు, ఆంధ్రప్రదేశ్ వరకు మాత్రం రూఢిగా తెలుసు. పైగా ఇది ఇప్పటిది కాదు, పద్నాలుగు నుంచి ఉందని కూడా చెప్పాం, నాకు సరిగ్గా గుర్తుంటే. ఇది డేటు సరిగ్గా రెండు వేల పద్నాలుగు నుంచి ఉందని చెప్పానో లేదో కానీ ఈ ఫైబర్ నెట్ మాత్రం ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో జరిగే కార్యక్రమం అని, దానికోసం ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసి మనం చేశాం కదా, అలా చేశారు కదా అని కూడా మాట్లాడాం. ఇప్పుడు అందులో కొన్ని పరికరాలు, కొంత డబ్బు పక్కదారి పట్టింది, వేరే సంస్థ దగ్గర నుంచి అక్రమంగా కొనుగోలు జరిగాయి అనే ఆరోపణతో చంద్రబాబు నాయుడు గారి మీద ఇంకొంత మీద కేసులు పెట్టారు రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలో రాగానే జగన్మోహన్ రెడ్డి గారు. ఇది ఈ పత్రిక రాసిన కథనం సారాంశం. కేసులు పెడితే విశ్వ ప్రయత్నం చేసిందట ఆయన దోషిగా తేల్చేందుకు, కానీ అది కుదరలేదట. రెండు వేల ఇరవై మూడులో ఆయన పేరు చేర్చారంట, ఎప్పుడో కేసు అయితే అది. ఇప్పుడు ఆ కేసులో అప్పటి ఎండి ఇప్పటి ఎండి, అంటే అప్పటి ఎండి ఎవరో సరిగ్గా గుర్తులేదు నాకు ఆయన పేరు, ఆయన గారు మరి ఏమని అప్పుడు కంప్లైంట్ ఇచ్చారో ఆయన ఇప్పుడు కంప్లైంట్ విత్డ్రా చేసుకుంటా అన్నారట. మరి ఇంకా చేసుకోక ఏం చేస్తాడు, వస్తాడా? ఇప్పుడు మనకంతా అక్కడ ఏం పాలన సాగుతుందో తెలుస్తూనే ఉంది కదా. అలాంటప్పుడు మంచి ప్రభుత్వానికి తాను ఒక మద్దతుదారిగా ఉండాలనుకున్నారు కాబట్టి ఆ కేసును విత్డ్రా చేసుకోవడానికి ఎలాంటి అభ్యంతరం లేదని చెప్పారు. అయితే పక్కదారి పట్టాయి అంటానికి ఆధారాలు చూపించలేకపోయింది కేసు పెట్టిన డిపార్ట్మెంటు. అందువల్ల ఈ కేసుని మూసివేయటానికి అని కోర్టు ఇనిషియేట్ ఏం చేయలే. వీళ్ళ తరపు లాయర్లు అడిగినప్పుడు ఎస్ చేయొచ్చు అంటే మరి పిటిషనర్ ఏమంటారు అన్నప్పుడు పిటిషనర్ కూడా నిరభ్యంతరంగా ఇప్పుడేమీ అవసరం లేదు, కేసుని విత్డ్రా చేసుకుంటాను అన్నారు. అంటే దాని అర్థం ఏంటి, కేసు పెట్టిన ఆయనే విత్డ్రా చేస్తున్నారు. సో ఇక్కడ మేమేమి ఎవరిని ఏ సాక్షిని బెదిరించలేదు, మేము ఎవరి జోలికి వెళ్ళలేదు, సచ్చిలురుగా పులుగడిగిన ముత్యాల్లాగా బయటకు వచ్చేస్తాం కేసు నుంచి అనడానికి ఇది ఒక నిదర్శనం. అయితే రెండు వేల పదహారు పంతొమ్మిది మధ్య నిన్ననే మనం ఒక కేసుల గురించి హైకోర్టుని సుప్రీంకోర్టు రఫాడిచ్చేసిన సంగతి గుర్తు చేసుకున్నాం. ఇలా కేసుల్ని ఏకమొత్తంగా ఎలా కొట్టేస్తారు అని. కాకపోతే ఏంటంటే ఇక్కడ విచారణ సాగింది. విచారణ సాగిన తర్వాత ఈ పిటిషన్ వేసిన ఆయన కూడా విత్డ్రా చేసుకుంటా అన్నాడు కాబట్టి కేసు కొట్టేసినట్టే ఫైబర్ నెట్ కేసుకు సంబంధించి. అలా చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్నటువంటి కొన్ని కేసుల్లో ఈ కేసు కొట్టివేయడం జరిగింది. ఇప్పుడు కొంతమందికి కళ్ళు తెరుచుకుంటాయి, ఇదేంటి ఈ కేసు ఒకటి ఉందా చంద్రబాబు గారి మీద, మరి అలానే అప్పుడే కళ్ళు తెరిచిన పసిగుడ్లకి ఏంటంటే ప్రపంచం అంతా వాళ్ళతోనే బిగిన్ అయినట్టు కనిపిస్తుంది. ఫైబర్ నెట్ కేసుకు సంబంధించి ఈ అభ్యంతరం ఏమీ లేదు విత్డ్రా చేసుకోవటానికి అని పిటిషన్ వేసిన ఆయన, ప్లస్ ఈ కొనుగోళ్లు భారత్ నెట్ కార్యక్రమంలో భాగంగా మేము అప్పుడు చెప్పినప్పుడు చాలామంది హే వీడికి తెలియదు, వీడికి ఏం తెలియదు అనేవాళ్ళు. ఫైబర్ నెట్ భారత్ నెట్లో భాగం రా బాబు, ప్రతి గ్రామాన్ని ఇంటర్నెట్ ద్వారా, కేబుల్ నెట్ ద్వారా అనుసంధానించే కార్యక్రమం అది. మోడీ గారి మొదటిసారి రాగానే మొదలుపెట్టారు అంటే, లేదు లేదు ఇది మా బాబు గారే మొదలుపెట్టారు అన్నట్టు బిల్డప్ ఇచ్చారు. ఆయన మాటలు కూడా అలానే ఉండేవి. మరి ఇప్పుడు తెలిసింది కదా. ఇంకా కావాలంటే ఈ పత్రిక రాసిన కథనంలో క్లియర్గా ఆ కేంద్ర ప్రభుత్వం విడుదల చేసినటువంటి ఎంతో ఏడు వేల కోట్ల చిల్లర దాంట్లో ఈ మూడు వందల అరవై మూడు వందల ఎనభై కోట్లు దారి మళ్ళాయి అనడానికి ఆధారాలు చూపలేదు అనేది. ఈ ఆధారాలు చూపలేదు అనేది విత్డ్రా చేసుకుంటానని ఎటువంటి అభ్యంతరం లేదు అనేది ఈ రెండు పాయింట్లు కనుక మీరు గమనంలో పెట్టుకుంటే రాబోయే రోజుల్లో భవిష్యత్తులో కూడా ఈ కేసు రీఓపెన్ చేయడానికి ఆస్కారం ఉన్నది అని లీగల్ ప్రొసీజర్స్ని అబ్జర్వ్ చేసిన తర్వాత మనకి అనిపిస్తున్నట్టు. ఎందుకంటే పిటిషన్ వేసిన ఆయనే విత్డ్రా చేసుకోవడం ఒకటి, ఆధారాలు లేవు అని చెప్పడం ఒకటి. అంటే ఆధారాలు చూపించగలిగితే కేసు రీఓపెన్ చేయవచ్చా, ఇలాంటివి న్యాయపరమైన ప్రక్రియలో ఆ కీలకమైనటువంటి టెక్నికల్ టర్మ్స్గా వాడుకోవాల్సి వస్తుంది, చూడాల్సి వస్తుంది. ఈ కోణంలో ప్రస్తుతానికైతే ఫైబర్ నెట్ కేసు అనేది చంద్రబాబు నాయుడు గారి మీద కక్షపూరితంగా పెట్టింది వైఎస్ఆర్సీ ప్రభుత్వం అని చెప్పుకోవడానికి ఒక ఆధారం ఇచ్చింది. బట్ ఏంటంటే ఇప్పుడు అధికారంలో ఉంది ఈ ప్రభుత్వమే కాబట్టి దీనికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వకుండా లోపల పేజీల్లో వేసుకొని ఎక్కువ హడావిడి చేస్తే మళ్ళీ అధికారంలో ఉన్నవారు కాబట్టి కేసులు కొట్టివేస్తున్నారు అనే ఒక విమర్శను ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి అలా దాన్ని లో ప్రొఫైల్ కే లో ప్రొఫైల్లో కేసు గురించి వివరాలు ఇవ్వటం జరిగింది. బట్ చర్చ వేదికల్లో మాత్రం చీల్చి చెండాడటానికి ఆ పార్టీ తరఫున ఆ పార్టీ కార్యకర్తలు, అభిమానులు, క్యాడరు సిద్ధంగా ఉంటారు. ఇదిగో మా బాబు గారి మీద కేసు కొట్టేశారు అని చెప్పేసి. కానీ వీటి గురించి, కేసుల గురించి తక్కువ మాట్లాడుకుంటే తక్కువగా బాగుంటుంది. ఎక్కువగా మాట్లాడితే ఏమవుతుందంటే తెలియకుండానే ఈ కేసు ఫలానా ఆయన మీద ఉందా, నడిచిందా, ఏంటి కేసు అని పూర్వపరాలు పరిశీలించాల్సి వస్తూ ఉంటుంది. పరిశీలించిన కొద్దీ ఏంటంటే ఇందులో అసలు ఏంటి అనేది ఎంక్వైరీలు బిగిన్ అయినప్పుడు లేనిపోని జంజాటాల్లో ఇరుక్కున్నట్టు అవుతుంది అనమాట. బై.